జూనియర్ ఎన్టీఆర్ తల్లి హరికృష్ణ ఆఫీసులో సెక్రటరీ. చూడండి దరిద్రం ఎలా ఉందో. అందుకే నందమూరి ఫ్యామిలీ జూనియర్ ఎన్టీఆర్ని వెలివేశారు. దీ దీనికి ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇది దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేరే మతస్థులను కానీ వేరే కులస్తులను కానీ తీసుకొచ్చి ఇదిగో ఈవిడ నా రెండో భార్య, మీరు యాక్సెప్ట్ చేయండి అంటే అప్పుడు యాక్సెప్ట్ చేసే కాలం కాదు అది. ఇప్పుడు సర్వసాధారణమైపోయాయి. ప్రేమ వివాహాలు సర్వసాధారణమైపోయాయి, రెండో పెళ్ళిళ్ళు సర్వసాధారణమైపోయాయి, వేరే దేశం వాళ్ళని లవ్ మ్యారేజ్లు చేసుకోవడము సర్వసాధారణమైపోయాయి. ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల కిందట అంటే అప్పుడు కాలం ఎలా ఉంది, అప్పుడు కాలమాన పరిస్థితులు ఏమిటి మనకేమైనా తెలిసిన ఈ ఈ జనరేషన్ వాళ్ళకి? అది ఆ కాలంలో అలాగే ఉండేటువంటి కుటుంబ గౌరవాలు. అంతెందుకు, ఎన్టీ రామారావు రెండో పెళ్లి చేసుకుంటేనే అది తప్పు అని విమర్శించారు చాలామంది. డెబ్బై ఏళ్ళ వయసులో అవసరమా అని. ఆ లక్ష్మీ పార్వతి ఎంటర్ అయ్యడం వల్లనే జూనియర్ మన సీనియర్ ఎన్టీఆర్ జీవితం అతలాకుతలమైపోయింది. సరే, అది వేరే టాపిక్, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ బయటికి తేవడం అవసరమా? అందుకే అప్పుడు నందమూరి ఫ్యామిలీ రాని లేదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గొప్ప వ్యక్తి అయ్యాడు కాబట్టి రాణిస్తున్నారు. నన్ను అడిగితే సర్వసాధారణం అంటాను ఈ విషయం అయితే. మనం బాగుంటేనే పది మంది పిలుస్తారు, లేదంటే చీ తూ పక్కకు పో అంటారు. సొంత వాళ్ళైనా అంతే, బయట వాళ్ళైనా అంతే. సమాజమే ఇంత దరిద్రంగా తయారైపోయింది. ఈ దరిద్రపు సమాజంలో నందమూరి ఫ్యామిలీని ఒకటి. ఇందులో కొత్త ఏముంది, వింతేముంది, ఆశ్చర్యమేముంది? దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి మిత్రులారా.